హాయ్ ఫ్రెండ్స్, టీవీ తెరపై మొదటిగా వెలుగులు నింపిన రోజులను గుర్తు చేసుకుందాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు సీరియల్స్ ఎలా మారిపోయాయో తెలుసుకుందాం. భారతదేశంలో టీవీ సీరియల్స్ చరిత్ర ఎంత ఆసక్తికరంగా ఉందో మీరే చూడండి. భారతదేశంలో టెలివిజన్ 1959లో మొదలైంది Doordarshan ద్వారా. మొదటగా వార్తలు, డాక్యుమెంటరీలు ప్రసారం అయ్యేవి. 1970s చివరిలో Doordarshan ద్వారా చిన్న చిన్న డ్రామాలు మొదలయ్యాయి. మొదటి సీరియల్ హమ్ లోగ్ 1984. ఇది హిందీలో ప్రసారమైంది. దేశవ్యాప్తంగా ప్రజల మనసును దోచుకుంది ఈ సీరియల్. దాని ప్రభావంతో ఇతర భాషలలో కూడా సీరియల్స్ ప్రారంభమయ్యాయి. ఆంధ్రప్రదేశ్లో Doordarshan కేంద్రం 1970లో ఏర్పడింది. మొదటి తెలుగు సీరియల్స్లో ఒకటైన ముక్తి 1986 తరువాత కళ్యాణ మండపం, గోరింటాకు ఇవి సామాజిక సమస్యలపై ఆధారపడి ఉండేవి. టీవీ కార్యక్రమాలు రోజుకు 2-3 గంటలే ఉండేవి. 1990 తర్వాత ZeeTelugu, ETV, సాక్షి, జెమినీ వంటి ప్రైవేట్ ఛానల్స్ వచ్చాయి. ETV 1995లో ప్రారంభమైంది. అన్వేషి, చంటి లాంటి కొత్త తరహా సీరియల్స్ను తీసుకువచ్చింది. ఫ్యామిలీ డ్రామాలు మొదలయ్యాయి. ఉదాహరణకు అంతరంగాలు, సురభి వంటి సీరియల్స్. సీరియల్స్లో కంటిన్యూటీ మొదలైంది. ప్రజలు రోజు చూడాల్సిందే అని అనిపించేలా ఉండేవి. GeminiTV ద్వారా Mogalirekulu, చంద్రముఖి వంటి సీరియల్స్ చాలా ప్రజాదరణ పొందాయి. మహిళా ప్రేక్షకుల దృష్టిని ఎక్కువగా ఆకర్షించాయి. కొన్ని సీరియల్స్ ఏళ్ల తరబడి నడిచాయి. 1000 ఎపిసోడ్లకు పైగా రావడం మొదలైంది. ఇప్పుడు టీఆర్పీ అనేది చాలా కీలకమైన అంశం. StarMaa, ZeeTelugu వంటి ఛానల్స్ టాప్ పోటీలో నిలిచాయి. కర్తవ్యం, కుంకుమ పువ్వు, కోయిలమ్మ వంటి సీరియల్స్ హిట్ అయ్యాయి. కొరియన్, హిందీ సీరియల్స్ డబ్బింగ్ అయినవి తెలుగు ప్రేక్షకులకు అందుబాటులోకి వచ్చాయి. సోషల్ మీడియా ద్వారా ప్రమోషన్స్, రివ్యూస్ మొదలయ్యాయి. లాక్డౌన్ సమయంలో ఓటీటీ ప్లాట్ఫామ్స్కి డిమాండ్ పెరిగింది. సీరియల్స్లో నూతన కథలు, కొత్త నటీనటులు ప్రవేశిస్తున్నారు. కొన్ని ఛానల్స్లో HD serials, virtual sets, foreign locations కనిపించాయి. ఒక చిన్న స్క్రీన్ మీద మొదలైన కథలు నేడు కోట్లాది మందిని ప్రభావితం చేస్తున్నాయి. టీవీ సీరియల్స్ మారినా మనం, మన పేరెంట్స్ వాటిని ప్రేమించడంలో మాత్రం ఎలాంటి మార్పు రాలేదు. మీరు ఏ సీరియల్స్కి అభిమానులు లేదా మీ ఇంట్లో మీ పేరెంట్స్ ఎటువంటి సీరియల్స్ ఎక్కువగా చూస్తుంటారు? కామెంట్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.